ఈరోజు సిద్దిపేట పట్టణంలోని పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా సిద్దిపేట పట్టణంలో ఉన్నటువంటి 1 town police station, 2 town police station, 3 town police station సంబంధించినటువంటి స్కూల్ చిల్డ్రన్తో సైకిల్ ర్యాలీ చేయడం జరిగింది. ఈ యొక్క మా పోలీస్ కమెమరేషన్ వీక్లో భాగంగా మా అమరులైనటువంటి పోలీసులను గుర్తు చేసుకుంటూ వాళ్ళ యొక్క త్యాగాలు, వాళ్ళకి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు సిద్దిపేటలో ఉన్నటువంటి స్కూల్ విద్యార్థులతో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ శ్రీనివాస థియేటర్ నుండి ఓల్డ్ బస్ స్టాండ్ మరియు అక్కడి నుండి న్యూ బస్ స్టాండ్ వరకు వెళ్ళి ఒక సుమారు కిలోమీటర్న్నర దూరాన్ని విద్యార్థులతో కలిసి సైకిల్ ర్యాలీ చేయడం జరిగింది. ఇట్లాంటి పోలీసు వారోత్సవాల సందర్భంగా అమరులైనటువంటి డ్యూటీలో అమరులైనటువంటి మా యొక్క పోలీస్ సిబ్బందిని మరియు వాళ్ళ కుటుంబాలని, వాళ్ళ సేవలని గుర్తు చేసుకోవడం ద్వారా మరియు మళ్ళొకసారి మేము డ్యూటీకి పునరంకితము అవుతాము. మరియు విద్యార్థుల్లో కూడా పోలీసుల త్యాగాలను ఏ విధంగా జరిగినాయి, వాటి యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడానికి సమాజానికి ఈ రూపంలో మేము తెలియజేస్తున్నాము.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.